MBBS సీట్లు ఇప్పిస్తానని విద్యార్థులను మోసం చేసిన ఘటన హైదరాబాద్ హయత్నగర్ లో వెలుగులోకి వచ్చింది. బాధితుల ఫిర్యాదుతో నిందితుడు చంద్రకాంత్ గౌడ్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. MBBS సీట్లు ఇప్పిస్తానని చంద్రకాంత్ గౌడ్ భారీ మొత్తంలో డబ్బులు వసూళ్లు చేసినట్టు తెలుస్తోంది. అయితే నిందితుడు తనకు పొలిటీషియన్స్, ప్రముఖులతో పరిచయాలు ఉన్నాయంటూ మోసాలకు పాల్పడినట్లు టాక్ వినబడుతోంది. ప్రధానంగా కరీంనగర్లోని ఆనందరావు మెడికల్ కాలేజీలో ఎంఎస్ ఓబీజీ సీటు ఇప్పిస్తానని కోటి రూపాయలు వసూలు చేసినట్లు సమాచారం. అయితే కాలేజీలో సీటు రాకపోవడంతో మోసపోయామని గుర్తించిన బాధితులు రాచకొండ పోలీసులను ఆశ్రయించారు. బాధితుల కంప్లైంట్ తో రంగంలోకి దిగిన పోలీసులు చంద్రకాంత్ గౌడ్ ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
ఇటువంటిది ఒకటే విషయం మా కొడుకునేది కాదు, అటువంటిది ఒక వందల వందల మంది విద్యార్థులను మీద జీవితాలతో చెలగాటమాడిన వ్యక్తి ఇతను. ఇతని సామాన్యంగా విషయం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీడియా మీద ఒకటే పదే పదే కోరుతూ ఉన్నాను. అంతకుముందు నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీడియా ముందు నేను ప్రస్తావన తీసుకొచ్చి డీజీపీ దగ్గర, ఎస్పీ దగ్గర మాట్లాడాల్సిన అవసరం కూడా వస్తుందని కూడా ఆయనకు పదే పదే చెప్పిన. అయితే నేను మా కొడుకు డబ్బుల విషయానికి వస్తుంటే రూమ్ లో వేసుకొని ఒక 10 మందిని రౌడీగాళ్ళని పెట్టించుడు మా ముందర పెట్టించి భయపెట్టించి అనౌన్స్ ఎవరెవరో పేరు మీద ఫోన్ పెట్టించి ఒక సిఐ తోటి మాట్లాడిపించి నేను ఆయన క్యాండిడేట్, అటువంటి నేనేం లేదు, ఇటువంటి లేదు అని చెప్పి బెదిరి ఇంకా బాధితులు చాలా మంది ఉన్నారు. నేను కావలిస్తే మీడియా మిత్రుల మీద నేను ఇదే అంటున్నా, వాళ్ళ నెంబర్ ఇస్తా, వాళ్ళ బాధితులు వాళ్ళ ఆవేదన ఏందో మీ ముందు పెడతాం, మీరు సహకరించాలి. ఇటువంటి బ్యానర్లు ఈ ఏరియాలో ఆయన కడతా ఉంటాడు. బ్యానర్లు కట్టకుండా, ఆయన మొబైల్ నెంబర్ పెట్టకుండా, ఆయన ఆఫీస్ పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఎంతకైనా ఉంది, మీ మీద కూడా ఉందని నేను బాధ్యతగా మాట్లాడదలసిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఒకటే ఒకటి కోరుతున్నా, ఎంతో మంది బాధితులకు ఈ రోజు నుంచే ఆయన సమాధి కట్టాలని కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అయితే మా తమ్మునికి సీట్ ఇప్పిస్తా అని 60-70 లక్షలు తీసుకున్నాడు ఈ చంద్రకాంత్. మనకు ఇక్కడ మన హయత్ నగర్ లోనే సొంత ప్రాపర్ ఎక్కడ ఉంది లోకల్. అయితే ఇంతకుముందు కూడా ఇట్లా చాలా మందితో తీసుకున్నాడు, పీజీ సీట్లు ఇస్తా అని అన్ని విధాలుగా చాలా మంది ఇప్పటి దాకా ఆయన బాధ్యతలు ఒక నాకు తెలిసి 20-25 మంది ఉంటారు. ఇప్పటికీ ఒక నాకు తెలిసి ఒక 50 కోట్ల దాకా తిన్నాడు. సరే సీట్ ఇప్పించే చాలా పైసలు తిని ఇంతకుముందు సేమ్ ఇదే ప్రాసెస్ లో మన వరంగల్ హన్మకొండలో కూడా ఒక 1 వీక్ రిమాండ్ చేశారు పోలీసులు అక్కడ. అయితే ఒక ఇద్దరు ముగ్గురికేమో ఒక 2-3 లక్షలు ఇచ్చేది ఉందని నేను అక్కడ ఉన్న సిఐతో మాట్లాడి అక్కడ సెటిల్మెంట్ చేస్తా అని ఒక వారం రిమాండ్ తీసుకున్న తర్వాత అక్కడ కొన్ని ఇద్దరు ముగ్గురితో పోలీసులతోనూ ఏదో మొత్తానికి అక్కడ ఉన్న మేనేజ్ చేసేసి అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోయిండు. మళ్ళీ ఇప్పుడు మేము జడ్చర్లలో కూడా సేమ్ ఇదే కంప్లైంట్ ఇస్తే జడ్చర్లలో కూడా ఒక 2 సార్లు అక్కడ ఉన్న సిఐ పిలిచిండు. అక్కడ మాతో కూడా వచ్చేసి అక్కడ మాతో కూడా ఏం చేసిండు, మాతో ఏం సెటిల్మెంట్ చేసేసుకుంటాను, ఇచ్చేస్తాను, మాకు ఇట్లా ఒక 40 లక్షలు వెళ్ళాలి ఆయనతో అంటే ఇచ్చేస్తానని చెప్పి అక్కడ ఉన్న సీఐతో కాగితం రాయించుకుని అన్ని చేసేసుకుంటూ ఈ రోజు వస్తా రేపిస్తా, ఈ రోజు వస్తా రేపిస్తా అని అనుకుంటా ఎక్కడిదక్కడ అంత చాలా మంది పారిపోతూనే ఉన్నాడు ఇక్కడికి. ఈయన ఇక్కడికి ఏమనంటే నాకు ఎమ్మెల్యే మనుషులు, cmrevanth reddy తెలుసు, అన్ని విధాలుగా రాజకీయ బలం ఉంది నాకు, ఏం చేసుకుంటే ఏం చేసుకో.
ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. Ratnakumar.
Yes Deepika, MBBS సీట్లు ఇప్పిస్తానని కోట్ల రూపాయలు వసూలు చేసి మోసం చేసినటువంటి ఘరానా మోసగాడి ఆట కట్టించారు పోలీసులు. ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. అయితే హయత్నగర్ కు చెందినటువంటి చంద్రకాంత్ గౌడ్ అనేటువంటి వ్యక్తి రాజకీయ నాయకులు అలాగే ఇతర ప్రముఖులతో తనకు పరిచయాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలలో తను సీట్లు ఇప్పిస్తానంటూ పలువురు దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులను వసూలు చేశాడు. దీనికి సంబంధించి ఎవరైతే బాధితులు ఉన్నారో డబ్బులు వసూలు చేసిన అనంతరం ఎటువంటి మెడికల్ సీట్లు అనేవి ఇప్పించకపోవడంతో తమ డబ్బులు తమకు తిరిగి ఇవ్వాలని తెలియజేసినటువంటి నేపథ్యంలోనే మరలా అదే రాజకీయ నాయకులు ప్రముఖులతో వాళ్ళ పేర్లు చెప్పి తిరిగి బాధితులనే బెదిరించేటువంటి ప్రయత్నాలను కూడా చేసినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కరీంనగర్ ఆనందరావు మెడికల్ కాలేజీలో ఎంఎస్ ఓబీజీ సీట్ ఇప్పిస్తానని దాదాపు కోటి రూపాయలను వసూలు చేశాడు చంద్రకాంత్. ఈ ఘటనకు సంబంధించి కాలేజీలలో సీట్ రాకపోవడంతో మోసపోయామని రాచకొండ పోలీసులను ఆశ్రయించారు బాధితులు. దీంతో బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదు అనంతరం పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం చంద్రకాంత్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. అతను మొత్తం ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేశాడు, ఎంత పెద్ద మొత్తంలో వసూలు చేశాడు అనేది కూడా ప్రస్తుతం ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక అలాగే తనకు ఎవరైనా సహకరిస్తున్నాడా, లేదంటే సింగిల్ గానే మొత్తం ఈ ఆపరేషన్స్ అన్ని చేస్తున్నాడా, డబ్బులు వసూలు చేయడం కావచ్చు, లేకపోతే ఇతర ప్రముఖుల పేర్లు చెప్పడం, లేకపోతే కాలేజీలలో తనకున్నటువంటి పరిచయాలకు సంబంధించి అసలు ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, ఏ రకంగా ఈ మోసాలు చేస్తున్నాడు అనేది కూడా ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Deepika.
Right Ratnakumar, thank you.
అందరు వాళ్ళు వస్తలేరు ఇక. వెనక పోతలేరు.